తప్పుడు కేసులతో కొత్త సంస్కృతికి ఈ కూటమి ప్రభుత్వం పక్షం నాయకులు తెరతీస్తున్నారు. వాకాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి. తప్పుడు కేసులతో కూటమి ప్రభుత్వ పక్షం నాయకులు కొత్త సంస్కృతికి తెరతీస్తున్నారని వాకాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి అన్నారు. తిరుపతి జిల్లా వాకాడులో ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో ఇలాంటి సంస్కృతి ఏ పార్టీలోనూ లేదన్నారు. ఇది మంచి పరిణామం కాదన్నారు. వాకాడు మండలంలోని ఇద్దరు ముగ్గురు నాయకులు ఇలాంటి సంస్కృతిని ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. మన పార్టీ నాయకులపై తప్పుడు కేసులు పెట్టేందుకు ప్రోత్సహిస్తే వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఎవరూ భయపడేది లేదన్నారు.
చేసినటువంటి పరిస్థితి. వాళ్ళు పోయి అధికార పక్షానికి మోకరెల్లితే ఆ కేసు రద్దు అవుతుంది, వాళ్ళు పోకపోతే వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసేటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు ఏనాడైనా ఉన్నాయా ఆలోచన చేయమని చెప్పి అడుగుతూ ఉన్నాను నేను. ఈ కూటమిలో ఉండేటువంటి నాయకులు ఈ కల్చర్ని మీరు ప్రోత్సహిస్తే భయపడేటువంటి వాతావరణం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఉండదు. దేన్ని ఎదుర్కొనేదానికైనా సిద్ధం ఈ మండలంలో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ మీడియా సమావేశం ద్వారా ఆలోచన చేయండి. గ్రామాలను కక్షలు కార్పణ్యాలకు వేదికలు చేయొద్దు. ఈ రోజు ఒక సాంప్రదాయానికి మీరు తెరతీస్తే రోజులన్నీ శాశ్వతం కాదు. నేను కూడా బాకా ఎత్తి ఊదా మైకెత్తి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రిగా ఉంటాడు, 25 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటాడని బాకా ఊదా. ఏమైపోయింది మా పరిస్థితి? 11 సీట్లకు పరిమితం అయ్యాం. ప్రజలు ప్రజాస్వామ్యంలో గొప్పవాళ్ళు, ప్రజలు చాలా తెలివైనటువంటి వాళ్ళు, వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. ప్రజా తీర్పు ఉంటుంది. రేపు మీరు ఈ దౌర్జన్యకాండను ప్రోత్సహించి ఒక కొత్త సాంప్రదాయానికి తెరదీస్తే వచ్చేటువంటి ప్రభుత్వం మరింత ముందుకు పోతుంది. ఆనాడు కార్యకర్తలు ఎవరైనా సంయమనంతో వ్యవహరించమన్నా వ్యవహరించేదానికి కార్యకర్త సిద్ధంగా ఉన్నాడు. దీనివల్ల నష్టపోయేది గ్రామాలలో ఉండేటువంటి పేద వర్గాలు. మనం నాయకులు నాయకుల మిలాఖత్ అయిపోతాం. కానీ దీనివల్ల, ఈ సాంప్రదాయం వల్ల ఇబ్బంది పడుతున్నది బడుగు బలహీన వర్గాలు ఇబ్బంది పడతారు. వాళ్లకు ఉండేటువంటి అరెకరా కాలెకరా మీద మనం దౌర్జన్యకాండ సాగిస్తాం. ఈ విధానం మంచిది కాదనేటువంటి ఉద్దేశంతో ఈ సాంప్రదాయాన్ని గత అనేక సంవత్సరాలుగా ఏ నాయకుడు ప్రోత్సహించలేదు. ఈ మండలంలో కూడా అందరినీ నేను అంటం లేదు, ఇద్దరు ముగ్గురు నాయకులు చేరి ఒక దౌర్జన్యకర వాతావరణాన్ని ఈ మండలంలో కొత్త సాంప్రదాయానికి తెరదీయాలనేటువంటి ప్రయత్నాన్ని మెజారిటీ నాయకులు ఆలోచించమని చెప్పి నేను అడుగుతున్నా. నేనేం భయపడి విజ్ఞప్తి చేయటం లేదు. మీరేదైనా చేయదగిలితే, మీరేదైనా చేయగలిగితే నాయకులను లక్ష్యంగా పెట్టుకోండి అని మొదట విలేకరుల సమావేశంలో పెట్టిన నాయకులందరినీ కూడా అంటం లేదు. ఈ మండలంలో ఉండేటువంటి ప్రతిపక్షాలు అన్ని పార్టీలకు లక్ష్యం నేను. ఆ లక్ష్య సాధనలో మీరు ప్రయత్నం చేయండి, ఇబ్బంది పెట్టండి. కానీ కింద వర్గాలను, పేద వర్గాలను, పేద కార్యకర్తలను ఇబ్బంది పెట్టద్దని చెప్పి ఈ సమావేశం ద్వారా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అది గొప్ప. మీరు అదేమంటా అంటారు, ప్రతిపక్షంలో చేరి ఈయనంతా సూక్తులు చెప్తున్నాడు, వీళ్ళంతా చేయలేదా అనేది మీలాంటి వాళ్ళ దగ్గర కూడా వాడేటువంటి పదం. ఏ బహిరంగ వేదిక మీదకైనా అశోక్ పిల్లర్ సెంటర్ లేక నేను వస్తాను, నేను ఒక్కడనే, మీ మీడియా అంతా ఆర్గనైజ్ చేయండి, రమ్మనండి ప్రతిపక్ష కూటమిని. మేం ప్రభుత్వ హయాంలో ఉన్నాం. ఈరోజు మీరు అధికారాన్ని చూసుండొచ్చు, నేను ఇంకా గొప్ప అధికారాన్ని చూశా. అనేక మంది శాసనసభ్యుల్ని చూసాం, అనేక మంది పార్లమెంట్ సభ్యుల్ని చూసాం, మంత్రులతో సన్నిహితంగా ఉన్నాం, ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యుడి మాదిరి ఉన్నాం. ఇన్ని సంవత్సరాల హయాంలో నువ్వు ఈ దౌర్జన్యకాండని ఈ వాకాడు మండలంలో చేసావు.